ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మరో 2 రోజుల్లో తులరాశిలో పుట్టిన వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయే తెలిస్తే ఆశ్చర్యపోతారండి. మీ మంచి కోరే చెప్తున్నాను. ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే తులరాశి జాతకులు ఈ వీడియోని తప్పకుండా చూడండి. మరి తులరాశి వారికి మరో 2 రోజుల్లో అసలు ఏం జరగబోతుంది, వారి జీవిత భాగస్వామి వలన వీరి యొక్క జీవితంలో ఎలాంటి ఆశ్చర్యపోయే మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, అలాగే పాటించవలసిన పరిహారాలేంటి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న తులరాశి జాతకులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. తులరాశి వారికి ఇప్పుడే జాగ్రత్త పడండి. ఎందుకంటే మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి మీకు జరగబోయే తెలిస్తే ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా పెనుమార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి అని తెలిస్తే ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారండి. ఇక ఈ పెనుమార్పులు అనేవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. ఇక ఈ పెనుమార్పులు తులరాశి వారి యొక్క జీవితంలో జరుగుతుంది అని మీరైతే ఎప్పుడు కూడా ఊహించి ఉండరండి. అసలు ఈ తులరాశి వారి యొక్క జీవితంలో మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి పెను మార్పులు సంభవించబోతున్నాయి, ఇక ఆ పెను మార్పులకు ప్రధాన కారణం ఏంటి, అదేవిధంగా ఈ రాశి వారి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం సూర్య భగవానుడు గ్రహాలకు రాజు అని పిలుస్తారు. ఈ మార్పులు అనేది మానవుల జీవితంలో ఎంతోగానో ప్రభావితం చేస్తుంది. ఇక ప్రస్తుతం సూర్య భగవానుడు ఈ రాశి వారికి మంచి లాభస్థానంలో సంచరిస్తున్నాడు. అంటే మీకు లాభస్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి దీని కారణంగానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు వెలుగులు అనేవి రాబోతున్నాయని చెప్పవచ్చు. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలోని. ఈ తులరాశి వారికి విపరీతమైన అదృష్టం అనేది వరించబోతుందండి. తులరాశి వారి యొక్క జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా మీ జాతక చక్రం అనేది పెనుమార్పు చెందబోతుంది. అంతేకాకుండా వీరి యొక్క రాశి చక్రంలో శుక్రుడు యొక్క స్థానం అనేది మార్పు చెందడం వల్ల కూడా మీరు సంసార బంధంలో కొన్ని రకాలుగా శుభకరమైన అనుకూలమైన పరిస్థితులు కూడా మీరు పొందబోతున్నారు. దీనికి కారణంగానే ఇక్కడ ఈ రాశి వారి యొక్క జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు ఒక విచిత్రమైన మార్పు కలిగించబోతుంది. మీకు మాత్రం మీ జీవిత భాగస్వామి మేలు చేస్తుందని అని మీరు మొదటగా అనుకోవచ్చు. ఎందుకు వీళ్ళు మాకు ఈ విధంగా చెప్తూ ఉన్నారని, ఎందుకు ఇలా అంటూ ఉన్నారని. కానీ మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామికి అంటే మీరు మంచిగా ఉంటే ఆమె మంచిగా ఉంటారు అనే ఆశావాదంతో, ఆమె యొక్క మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో ఇంట్లో పనులు చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయాన్ని ప్రస్తావించిన తర్వాత మిగిలిన జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అనేది మీ వెంటే వస్తుందండి. ఈ సమయంలో తులరాశి వారికి జీవిత భాగస్వామి తరపున ఆస్తి కూడా కలిసి రావడం అవకాశం కూడా ఉంటుంది.
అలాగే ఉద్యోగం పరంగా కూడా ఉన్న సమస్యలు కూడా త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో అంటే నిరుద్యోగ సమస్య వారి యొక్క నిరుద్యోగ సమస్యను తొలగిపోతుందండి. అంటే వారు కోరుకునే మంచి సంస్థలో కూడా ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో స్థిరతత్వం కూడా లభిస్తుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం కూడా ప్రారంభిస్తారు. అలాగే ఎవరైనా డాక్టర్స్, లాయర్స్, ప్రొఫెషనల్స్ తదితర వృత్తి నిపుణులకు ఈ సమయంలో మంచి డిమాండ్ కూడా పెరుగుతుందండి. ఈ సమయంలో తులరాశిలో పుట్టిన వారికి వారి జాతకం ప్రకారం శుభవార్త కూడా వినడం జరగబోతుంది. అలాగే కొన్ని ఊహించని శుభ పరిమాణాలు కూడా మీకు చోటు చేసుకోబోతున్నాయి. దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడడానికి అవకాశం కూడా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీకు మహా అదృష్టవంతులుగా మారబోతున్నారని, డబ్బుకు ఎటువంటి లోటు అనేదే ఉండదు. ఇక మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో జరిగి తీరతాయి. అదేవిధంగా మీరు చేసేటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తాయి. ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా రాబోయే రోజుల్లో తులరాశిలో పుట్టిన వాళ్లకు చాలా బాగా అనుకూలిస్తాయని కూడా చెప్పవచ్చు. అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదరి సోదరీమణుల సంపూర్ణమైన సహకారాలు మీకు బాగా లభిస్తాయి. ఆ సహాయం సహకారాల వల్లే వాళ్ళతో కూడా మీరు కలిసి ముఖ్యమైన కార్యక్రమంలో కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. సంతానం సౌభాగ్యం ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల కూడా మీకు పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అలాగే శత్రువులు కూడా ఈ సమయంలో మిత్రులుగా మారతారు అనే విషయం మీ జీవిత భాగస్వామి సహాయం సహకారాలు కూడా మీకు పూర్తిగా లభిస్తాయండి. వ్యాపారస్తులకు బాగా వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు కూడా కొనుగోలు చేయగలుగుతారు. అలాగే ఉద్యోగస్తులు ఇల్లు లేదా ప్లాట్లు కొనేటువంటి యోగం ఉంటుంది. ఇక ప్రభుత్వ రంగంలో పనులు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయం బాగా పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులు అదుపులో ఉంచుకోవాలండి. ఇకపోతే ఉద్యోగాలు అయితే కార్యాలయంలో సహ ఉద్యోగుల మద్దతు సహకారం లభిస్తుంది. కాకపోతే మీరు చేసే పనులలో జాగ్రత్తగా ఉండాలి. తీవ్రత నష్టం జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో ఎవరైతే కోర్టు కేసుల్లో చాలా కాలం నుంచి బాధపడుతున్నారో వారికి కోర్టు కేసుల్లో ఈ సమయంలో అనుకూలంగా తీర్పు రాబోతుందండి. ఇక వ్యాపారంలో ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడగలుగుతారు. సామాజిక సేవ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. అలాగే మీరు జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి మీకు ఎంతో సపోర్టు తీసుకుంటారండి.
ఇక ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుంది. దానితో మీ అదృష్టాన్ని విపరీతంగా పొందుతారు. అందుకే ఈ సమయంలో మీ ప్రతి పని కూడా విజయవంతం అవుతుందని చెప్పవచ్చు. ఇక ఈ తులరాశి వారికి ఈ సమయంలో డబ్బులు సంపాదించడానికి అనేక అవకాశాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. మీరు ఆర్థిక పరంగా కూడా పుంజుకోవడంతో పాటు అభివృద్ధి అనేది మీ జీవితంలో చూస్తారండి. అంతేకాకుండా మీరు ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడంతో పాటు ఆదాయ మార్గాలు కూడా తలుపులు తెరుచుకోవడం వల్ల ఆర్థికపరమైన పురోగతి, స్థిరతత్వం అనేది మీకు లభిస్తుంది. అదేవిధంగా కెరియర్ పరంగా ఎదుగుదలను కూడా చూస్తారు. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది కూడా లభిస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన సమయాన్ని మీరు గడపగలుగుతారు. పిల్లల విషయాలలో కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఈ విధంగా తులరాశి వారికి ఆర్థికపరమైన విషయాలు చాలా బాగుంటాయి. అలాగే ఆర్థిక పరంగా కూడా చక్కటి ప్రయోజనాలు అనేవి చూడబోతున్నారు. ఇక మీ ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు కూడా మీకు సహకరిస్తాయి, యోగిస్తాయి కూడా, అనుకూలిస్తాయని కూడా చెప్పవచ్చు. ప్రతి ఒక్క ప్రయత్నంలో మీరు ఊహించినటువంటి పెను మార్పులు మీరు చూస్తారండి. మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కారణంగా విజయాన్ని పొందుతారు. ఇక మీ జీవితంలో సఫలత పొందడం కోసం చేయవలసిన దేవత ఆరాధన, అలాగే పాటించవలసిన పరిహారాలు చూస్తే తులరాశి వ్యక్తులు ప్రతి నిత్యం కూడా శివ ఆరాధన చేసుకోవాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. దోషాలు తొలగించడం కోసం అమావాస్య రోజున గోమాతకు ఎర్రని శనగలు నానబెట్టి తినిపించాలి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. రాహు కేతులకి శాంతి పూజలు చేయించుకోవాలి. ఇక పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటివి మీ సోమతను బట్టి చేయాలి. ముఖ్యంగా ఈ రాశివారు ప్రతి శుక్రవారం రోజు కూడా లక్ష్మీదేవి ముందు రావి ఆకు మీద నేతి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. జీవితంలో ఆర్థిక పరంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. అలాగే తులరాశి వారికి జీవితాన్ని గమనించినట్లయితే ఈ 2025 మే 29, 30, 31 తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి బయటకు రాబోతుందండి. అయితే అది ఎలాంటి శక్తి? ఇక ఆ శక్తి కనుక మీ ఇంట్లో నుండి బయటకు రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి చూడబోతున్నారు? మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే ఈ రాశి వారి యొక్క ఉద్యోగ జీవితం ఏ విధంగా ఉండబోతుంది? ముఖ్యంగా ఈ మే నెల 29, 30, 31 తేదీలలో వారి ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటకు రాబోతుంది? ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే మీకు పూర్తి అవగాహన అనేది వస్తుంది కాబట్టి. ఇక వివరాల్లోకి వెళితే తులరాశి వారి యొక్క వ్యక్తిత్వానికి మనం గమనించినట్లయితే ఎంతో మంచి మనస్తత్వం కలిగి ఉంటారండి. ఇతరుల యొక్క ఎదుగుదలలో ఈ రాశి వారు తమ వంతు సహాయం సహకారాలు ఎప్పుడు కూడా అందిస్తూ ఉంటారు.
ఈ రాశివారు జలసీగా అస్సలు ఫీల్ అవ్వరండి. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు వీరికి చేతకాని పని. తులరాశి వారు ఎప్పుడు ఇతరుల వ్యక్తులు మేలు కోరుకునే వ్యక్తులే కానీ ఇతరుల వ్యక్తుల యొక్క కీడును చెడు మాత్రం కోరుకునే వ్యక్తులైతే అస్సలు కాదండి. అయితే తులరాశి వారి యొక్క జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసి గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారండి. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం కారణంగా తులరాశి వారు చాలామంది మిత్రులు, శ్రేయోభిలాషులు కూడా సంపాదించుకోగలుగుతారు. అయితే తులరాశిలో పుట్టిన వ్యక్తులు మాత్రం స్వతంత్ర అభిప్రాయం కలవారుగా ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు కానివ్వండి, అనుబంధాలకి అధికమైన ప్రాధాన్యత కూడా ఇస్తారు. ఈ విధమైన మనస్తత్వం కారణంగానే వీరికి బంధువులు కూడా అధికంగానే ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా వీరిని అందరూ కూడా ఇష్టపడతారు కూడా. కొంతమంది వ్యక్తులు మాత్రం తులరాశి వారిని చూసి ఓర్వలేకపోతారు, కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారంట. అంటే వీరిపైన ఒక జలసీ అనేది ఉంటుంది. ఇక ఈ జలసీ కారణంగానే అనేక రకాల కుట్రల పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థికంగా దిగజారడానికి, లేదంటే పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కూడా కావచ్చు. కొంతమంది వ్యక్తులైతే మీ మీద ప్రయత్నం చేస్తున్నారండి. అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో మీ యొక్క ప్రాబ్లమ్స్ నుండి మీరు తప్పించుకోగలుగుతున్నారు. అలాగే ఇతరులు మీ మీద పడిన ఎటువంటి కుట్రలను కూడా వారికి తిప్పి కొట్టగలిగే సామర్థ్యత కూడా ఈ తులరాశి వ్యక్తులకి అధికంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా నేర్పుతనం, చాకచక్యం, సమయకూలంగా మాట్లాడడం వంటి తెలివితేటలు ఎక్కువగా ఈ రాశి వారిలో అధికంగా ఉంటాయని కూడా చెప్పవచ్చు. అయితే ఈ తులరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఇది వరకు ఈ రాశిలో కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయే పరిస్థితులు కూడా చూశారండి. అది ఎలా అంటే షూరిటీ సంతకాల వల్ల వీరు గతంలో మోసపోయి ఉండాలి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతోగానో బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు అయితే రాబోతున్నాయి. ఈ 2025 సంవత్సరం మే 29, 30, 31 తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటికి వెళ్ళిపోతుందండి. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులను, సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడానికి కారణం కూడా మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అండి. అంటే అది ప్రతికూల శక్తి. ఆ శక్తి మీ ఇంట్లో నుండి బయటికి రాబోతుందండి. ఇక ఆ శక్తి బయటికి వెళ్ళపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాల వంటి శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుతారు. ముఖ్యంగా నరదిష్టి అనేది చాలా అంటే చాలా ప్రమాదవంతంగా మనిషిపై ప్రతికూల ప్రభావం అనేది చూపిస్తుంది. నరుడు దిష్టికి నరలాయి కూడా పగిలిపోతుంది అనే సామెత వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకు ఉంటుంది.
ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉంది అని కూడా చెప్పవచ్చు. ఇక ఈ తులరాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగానే ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా ఇబ్బందులు, సమస్యలను ఎదుర్కొంటున్నారు. కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాల బాధలను, ఇబ్బందులు, అలాగే సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ వస్తున్నాయి. ఎంతో కాలంగా తీవ్రత సమస్యకు పరిష్కార మార్గాలు దొరకక మీరైతే ఎన్నో రకాలుగా బాధలను అనుభవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతూ వచ్చారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా కూడా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ ఎప్పుడు కూడా మిమ్మల్ని ఆ సమస్య వెంటాడుతూ వస్తుంది. ఇక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ యొక్క తులరాశి వారి జీవితంలో ఈ నెల 29, 30, 31 తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి బయటికి రాబోతుందండి. ఖచ్చితంగా ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లు అంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ అంటే ఇంట్లో ఉంటుందో ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల జీవితంలో అనేక రకాలుగా వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక సమస్యలు ఇబ్బంది పడతాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించినవి సమస్యలు కూడా ఉంటాయి. ఈ విధంగా తులరాశి వారి యొక్క జీవితంలో కూడా జరుగుతుంది. దీనికి కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. ఈ మే నెల 29, 30, 31 ఈ 3 తేదీలలో అనేవి మీ జీవితంలో చాలా కీలకమైన రోజులు అని చెప్పవచ్చండి. గతంలో మీరు ఎంతోమందికి సహాయం చేశారు, అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీకు ఆదర్శంగా కూడా నిలిచారు. ఆ విధంగానే మీరు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారండి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపించవేస్తున్నాడు. అలాగే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీనికి కారణం మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థాలు చేసుకునే పరిస్థితులు అనేది ఉంటాయి. ఒక సందర్భంలో జీవితం కూడా ఇక ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశ అనేది మీకు ఏర్పడింది. ఎందుకంటే దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ అయితే ఈ తులరాశి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుందండి. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఈ నెల 29, 30, 31 తేదీలలో అది బయటికి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా తులరాశి వారు మీ ఇంట్లో పనికిరాని ఇరిగిపోయినటువంటి ఏవైనా వస్తువులు కనుక ఉంటే వాటిని వెంటనే తీసి బయటపడేయండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు కూడా ఇంట్లో ఉండడం మూలంగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో దాగి ఉంటుందండి. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు కానివ్వండి, బకెట్లు కానివ్వండి, ఇటువంటి విరిగిపోయిన వస్తువులు కూడా మీ ఇంట్లో ఉంచుకోకండి. అలాగే పగిలిన గాజులు, పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పెట్టుకోకూడదు. ఇటువంటివి పగిలిన వస్తువులు ఉండడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా అవుతుంది. ముఖ్యంగా తులరాశి వారు ఒక చిన్న పని కూడా చేయవలసి ఉంటుంది. అది కూడా ఆదివారం రోజున ఈ పరిహారం చేసుకోవాలి.
కలబంద మొక్కకు నెగటివ్ ఎనర్జీని లోపలికి లాక్కునే శక్తి ఉంటుంది. కాబట్టి తులరాశి వారు ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకుని దానికి పసుపు పూసి గంధం కుంకుమలతో బొట్టు పెట్టుకోండి. ఈ విధంగా మీరు కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడితిండి. ఈ విధంగా చేస్తే గనక మీ ఇంట్లో ఉండే ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. ఆ విధంగా మీరు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆకర్షించే విధంగా మీ ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం అనేది మీకు ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతిని మీరు చూస్తారు. ముఖ్యంగా ఈ మే నెల 29, 30, 31 తేదీలలో ఏ రోజైనా సరే, ఏ సమయంలో అయినా సరే నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా తులరాశి వారి యొక్క జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి శివ ఆరాధన చేసుకోండి. అలాగే విష్ణు సహస్రనామం పారాయణం కూడా చేయండి. అలాగే దాన ధర్మాలు కూడా చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు మరెన్నో పొందుతారండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న తులరాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.